బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి రుచక యోగం అనేటువంటిది ఎలా ఉంటుంది, లాభం ఎక్కువగా ఉంటుందా నష్టం ఉంటుందా అనే విషయం తెలుసుకుందాం. సాధారణంగా కుజుడు సొంత ఇంట్లో చాలా శ్రేయస్కరంగా చాలా కంఫర్ట్గా ఉంటారు. గతంలో మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, చాలా ప్రశాంతంగా ఉంటారు. ఎవరైనా కొంతమంది సర్జరీకి వెళ్ళాలి, kidney related issues, gynaec related ఇష్యూస్లో, గర్భసంచి రిలేటెడ్ ఇష్యూస్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉండి ఆపరేషన్కి వెళ్ళాలనుకునేటువంటి వారందరికీ కూడా అవన్నీ తొలగిపోతాయి. నూతనంగా వ్యాపారం ప్రారంభిస్తారు, కానీ మీ డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ అనేది లేకుండా మీరు వ్యాపారం ప్రారంభిస్తారు. ఆల్మోస్ట్ 41 రోజుల తర్వాత నుంచి ఏమైనా సరే మీకు లాభం అనేటువంటిది కనిపిస్తూ ఉండొచ్చు. వీలైనంత వరకు కూడా 12వ ఇంట్లో సూర్యుడు ఉండడం కారణం చేత ఏమవుతుందనంటే ప్రభుత్వ సంబంధితమైనటువంటి, అంటే 12వ ఇంట్లో సూర్యుడు ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్లో ఏవైనా సరే మీరు ప్రభుత్వానికి సంబంధించి పన్ను కట్టడం కానీ, ఫైన్లు కట్టడం కానీ, ఏవైనా సరే ట్యాక్సెస్ కట్టడం కానీ అధికమయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా ఒక అధికారం కోసం డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది ఆఫీసులలో కూడా ఏంటంటే ప్రమోషన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు. కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో కూడా ప్రమోషన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు. ఆ పరంగా డబ్బులు ఖర్చు అవుతాయి. మీకు ప్రమోషన్ వస్తుందా రాదా అనేటువంటిది కూడా మళ్ళీ చూసుకుంటే మీరు డబ్బులు ఖర్చు పెట్టకుండా కూడా మీకు వచ్చేటువంటి వస్తాయి. అనవసరంగా మీరు డబ్బులు ఏంటంటే వీడికి ఎలాగో వస్తుంది కాబట్టి డబ్బు తీసుకొని చేసిన అనేటువంటి నిశతో మీ దగ్గర డబ్బులు తీసుకునే వాళ్ళు రెడీగా ఉంటారు. అవి ఎందుకు జరుగుతాయంటే రాహువు కేతువు ఇద్దరు కూడా ఉన్నటువంటి స్థానాలు అట్లాంటివి. కాబట్టి వీలైనంత వరకు డబ్బును అనవసరంగా ఖర్చు పెట్టకుండా ఉంటే మంచిది. ఏకాదశ స్థానం నందు శుక్రుడు. ఏవైనా సరే మీకు ఉన్నటువంటి స్నేహితులలో వారిలో ముఖ్యంగా ఎవరన్నా సరే ఆపోజిట్ జెండర్ వాళ్ళు, అంటే అమ్మాయిలైతే అబ్బాయిలు, అబ్బాయిలైతే అమ్మాయిలు, వారి నుండి మీకు ఏదైనా సరే లాభం వస్తుంది అనుకుంటే నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఏ కారణం చేతనైనా సరే వారి చేత డబ్బులు ఖర్చు పెట్టించడం లేదా మీ డబ్బు వారికి ఖర్చు పెట్టడం లాంటివి చేయడం, దానివల్ల నష్టపోవడం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే దశమ స్థానంలో కేతు, ఇందాక చెప్పినట్టుగా అనవసరంగా మీరు డబ్బు ఖర్చు పెట్టి మీకు వచ్చే లాభం ఎలాగో వస్తుంది కాబట్టి డబ్బు అనవసరంగా ఖర్చు పెట్టి మీరు లాభం వస్తుంది అనేటువంటి ధోరణి నుంచి బయటపడండి. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క 9వ స్థానం నందు గురువు, 9th హౌస్లో గురువు ఎప్పుడు కూడా ఏంటంటే దూర ప్రాంతాలు ప్రయాణం చేసేటట్టు, ఏవైనా సరే విపరీతమైనటువంటి ధోరణుల నుండి బయటపడేటట్టు. ఈ రుచక యోగం వస్తే అందరు కూడా ఏమంటున్నారంటే లాభం అండి, వృశ్చిక రాశి వారికి పీక్స్ అంటారు, అదంటారు, ఇదంటారు. వాస్తవంగా మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తే మీరు బాగా పట్టుకోగలరు. ఒక అబ్బాయికి వివాహం కుదిరింది, పెళ్లి కుదిరిందంటే మంచి పని కదండి. ఆ అబ్బాయికి వివాహం చాలా ఏళ్ళ తర్వాత కుదిరింది అనుకోండి. అలాంటి అబ్బాయి కనుక వివాహం రోజు కానీ వివాహ సమయంలో కానీ ఏవైనా కాస్త సరిగ్గా లేకుంటే, ఎక్కువగా తినేస్తే, ఎక్కువగా నిద్రపోతే, ఎక్కువ శాతం నీళ్లు తడి నూనె ఉన్న చోట సంచరిస్తే ఏదైనా ప్రమాదం జరగచ్చు. కాబట్టి కుజుడు ఎప్పుడైతే ఈ యొక్క స్వక్షేత్రంలో ఉన్నాడో వాళ్ళంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు ఏదైనా అవుతే మీ ప్రోగ్రామ్ అంతా అప్సెట్ అవుతుంది. ప్రాపర్గా ఉంటే బాగుంటుంది ఆటోమేటికల్గా. సో మీరు బాగా ఉండేదాన్ని బట్టి ఈ రుచక యోగం అనేటువంటిది మీకు లాభిస్తుంది తప్ప ఊరకనే మామూలుగా ఏదో చెప్పారు కదా అని చెప్పేసి అది లాభించడం జరగదు. ముఖ్యంగా చూసుకుంటే ఈ వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో రాహువు, పంచమ స్థానంలో శని. చతుర్థ స్థానంలో రాహు చెప్పే కదండి, ఏదైనా ఇంట్లో కుటుంబ సభ్యులకి ఆసుపత్రులు కానీ ఏవైనా ఇతరత్ర ఏదైనా ఆరోగ్య సంబంధితమైనటువంటివి ఏవైనా టెస్టింగ్స్ ఇవన్నీ కూడా, అంటే వారికి ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి ల్యాబ్స్కి టెస్ట్ చేయించుకుంటారు, కానీ ఏముండదు, డబ్బు ఖర్చు అయిపోతుంది. ఈ పరంగా డబ్బు ఖర్చు అవుతుంది. ఇక్కడున్న కేతువు ఇక్కడున్న సూర్యుడు ఏం చేస్తాడంటే అవసరం లేకున్నా మీకు ఎలాగో లాభం వస్తున్నా లాభం వస్తుందని చెప్పించి డబ్బులు ఖర్చు పెట్టిస్తారు. ఇక్కడున్న రాహు ఏమో ఏమీ లేకున్నా ఏదో ఉందని మభ్యపెట్టి డబ్బు ఖర్చు పెట్టిస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి శని చండాల యోగంలో ఉండడం వలన ఇవన్నీ కారణాల చేత మీ రిలేషన్షిప్స్ దెబ్బతింటాయి. ఉన్నటువంటి స్నేహితులు కానీ, ఉన్నటువంటి ప్రేమించిన వారు కానీ, వివాహం అయితే భార్యతో కానీ విపరీతమైనటువంటి తగువులు. కాబట్టి ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, ఎదురుగ్గా ఇస్తర్లో అన్నం పెట్టి తినడం మాత్రం అంత దూరంలో కూర్చొని ఇలా అందుకొని తినాలి అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి కష్టపడి తినాలన్నమాట. మీకు ఇష్టమైనవన్నీ ఉంటాయి, కాకపోతే బాగా కింద కూర్చొని దగ్గరగా లేకుండా దూరంగా నుంచి తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయములు. ఇన్ డీటెయిల్డ్గా జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం 60 నుండి 70 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. ఇక విశేషంగా ఈ జాతకం గురించి మీతో డీటెయిల్డ్గా 15-20 నిమిషాలు మాట్లాడడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం గోచార రీత్యా మీ రాశికి సంబంధించి మనము ఏం జరగబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాం. ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయానికి వస్తే, రుచక యోగం అనగానే సర్ప సంబంధితమైనటువంటి మంత్రం చదివినా, ఏదైనా జపం చేసినా, అలాగే ఏదైనా సరే సర్ప సంబంధితమైనటువంటి రెమెడీస్ చేసుకున్నా చాలా బాగా కలిసి వస్తుంది. అందులో భాగంగా నవనాగ మంత్రం ఒకటి ఉంటుందండి. ఆ మంత్రాన్ని నిత్యం 11 సార్లు చదవడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. మరొకసారి చెప్తున్నా మంత్రాన్ని, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా.
విశేషంగా పరమశివుడి మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుండి పద్మనాభస్వామి కింద ఉన్నటువంటి సర్పము పద్మనాభుడి వరకు, విష్ణుమూర్తి కింద ఉన్న సర్పం పద్మనాభుడి వరకు కూడా నవనాగులకు సంబంధించిన ఈ మంత్రం రోజు 11 సార్లు పఠించిన మాత్రం చేత విశేషంగా సర్ప సంబంధిత కుజదోషములు ఏమైనా ఉంటే కూడా పోవడం జరుగుతుంది. ఇవే కాకుండా ప్రతి మంగళవారం కూడా ఒక 11 మంగళవారాల పాటు ఈ కార్తీక మాసంలో, ఈ యొక్క నవంబర్ మాసంలో ఉన్న మంగళవారం నాడు ప్రారంభించి మీకు దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో పుట్టమన్ను అనేది దొరుకుతుంది. మనం ఏదైనా వాల్మీకి విచ్ఛిన్న దోషం కానీ, ఏదైనా సర్పాన్ని సంహరించిన దోషం ఏమైనా ఉంటే కూడా అవన్నీ దోషములు కూడా ఈ యొక్క పుట్టను కూల్చడం వల్ల, పామును చంపడం వల్ల వస్తుంది. కాబట్టి పుట్టమన్ను తీసుకొని పోండి. ఏదైనా పూజా స్టోర్కి వెళ్ళి పుట్టమన్ను అడిగితే ఇస్తారు, అది 30-40 రూపాయల్లో ఉంటుంది. ఆవు పాలు తీసుకెళ్ళండి. చాలామంది ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు, ఏంటంటే పాలు పోయగానే పాము ఆ నోరు తెచ్చి తాగుతుందా అని అడిగారు మొన్న ఒక ఆయన. ఎట్టి పరిస్థితుల్లో పాలు పోసేది పాము కోసం కాదు, చాలా మిస్కన్సెప్షన్లో ఉన్నారు. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి వేసిన తర్వాత పుట్టలో పోయడం వల్ల ఆ పుట్టమన్ను పాలు కలిస్తే గట్టి పడుతుంది. కాబట్టి సర్పానికి నివాసం ఇచ్చినటువంటి దాని వలన మీకు సర్పదోషములుంటే పోతాయి. కాబట్టి ఆ పుట్టలో పుట్టమన్ను వేసి పాలు పోయడం అనేటువంటిది ప్రతీతి, అంతే తప్ప పాము పాలు తాగడానికి కాదు. ఒకవేళ అక్కడ మీరు పెట్టడం వల్ల పాము తాగుతుంది అది అనుకుంటే అది వేరే సంగతి. కానీ అసలు అయితే పాము పాలు తాగదు. మీరు మామూలుగా నైవేద్యంగా అక్కడ పెడితే ఏమో చెప్పలేం, దానికి ఎప్పుడన్నా సరే క్షీరంని నీరు అనుకొని వచ్చి తాగేటువంటి సందర్భాలు ఉండొచ్చు కూడా. కానీ మనం పోసేటువంటిది మాత్రం, పుట్టలో పోసేది మాత్రం దాని యొక్క నివాసం కోసం. దీని వలన కూడా సర్పదోషములు, కుజదోషములు ఏమైనా ఉంటే విశేషంగా పోవడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ సర్ప సంబంధిత దోషములు ఉన్న వాళ్ళు ఏవైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. ఉదాహరణకు మోపిదేవి ఉంది, మన హైదరాబాద్లో స్కందగిరి ఉందనుకోండి. అక్కడికి వెళ్ళగానే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ క్షేత్రంలో ఏమైనా మట్టి ఉంటుంది కదా, అక్కడ ఉన్న మట్టి మనుషులు తొక్కిందైనా పర్లేదు, ఆ మట్టి కొంచెం తీసుకొని కవర్లో వేసుకోండి. ఇలా మొత్తం ఒక 6 నుంచి 11 క్షేత్రాల యొక్క మట్టి తీసుకురావాలి. అది కొక్కి, తిరుత్తని, పళని, స్వామివారి కళ్యాణం చేసుకున్నటువంటి చోట్లు చాలా ఉంటాయి. ఇంకా ఆ క్షేత్రముల దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకొచ్చి అవన్నీ కూడా మంచిగా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నీళ్ళలో వేసుకొని మీకు ఎప్పుడన్నా చౌపోటు వేసినా, ఏదైనా విపరీతమైనటువంటి మానసికమైన లో ఉన్న ఆ మట్టి నీళ్ళలో వేసుకొని స్నానం చేయడం, అంటే ఒక మగ్గులో పోసుకొని స్నానం చేసి తర్వాత మామూలు స్నానం చేయడం వల్ల ఈ మృత్తికా స్నానం అంటారు. ఇలా మీ జాతకరీత్యా ఉన్నటువంటి సర్పదోషములన్నీ కూడా దీనివల్ల పోతాయి. చూసారా, మనం వేలకు వేలు ఖర్చు పెట్టి చేసేటువంటి దానికంటే కూడా విశేషమైన రెమెడీస్ ఇవి. ఇలా ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు చేసుకోవడం విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఇక జాతకానికి సంబంధించి కూడా ఎవరికైనా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే ఖచ్చితంగా జాతకం చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో అవి లేకుండా ఎవరు కూడా మమ్మల్ని ఫోన్ చేసి అడిగే పని కూడా చేయకండి. దయచేసి రాత్రి 9 తర్వాత కొంతమంది ఫోన్ చేస్తున్నారు, అలా చేయకుండా ఉంటే మంచిది. విశేషంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు తప్ప లైక్ చేయట్లేదు. మేము చెప్పినటువంటి మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.